KBR news కి స్వాగతం.
అక్కడ రైతులతో కలిసి వాళ్ళతో వాళ్ళతో పరామర్శించి అసలు ఏం జరుగుతుంది, ఈ మిర్చిలో ఎందుకు ధర తగ్గింది, దానికి మార్కెట్ ప్రభుత్వం చేస్తున్న విధానాలు ఏంటి, దానివల్ల వాళ్ళకు వాళ్ళు పడుతున్న ఇబ్బందులు ఏంటి, బాధలు ఏంటి, అవన్నీ తెలుసుకొని ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి ఆ కార్యక్రమం చేద్దామని నిన్నటి రోజున వారు పోవడం జరిగింది. పత్రికల్లో వచ్చింది, మీ అందరూ కూడా చూశారు. ఆ నేపథ్యంలో ఆయనకున్న జెడ్ ప్లస్ టూ ఏదైతే భద్రత ఉందో దాన్ని పూర్తిగా తొలగించి నిన్న రోజున పూర్తిగా సెక్యూరిటీ ల్యాప్సెస్ హండ్రెడ్ పర్సెంట్ ఒక్క యూనిఫామ్ ఉన్న కానిస్టేబుల్ ఒక్కరు కూడా ఆ చుట్టుపక్కల లేకుండా ఏదైనా అవాంఛనీయ సంఘటనలు జరిగేటట్టుగా వారు ప్రేరేపించేటట్టుగా వారు నేను జరిగిన ప్రయత్నం చూస్తుంటే చాలా అనిపించింది. అందుకని గవర్నర్ గారికి మేము అందరం వచ్చి ఆయన తాలూకా భద్రత మీద ఆందోళన వ్యక్తం చేస్తూ ఇలాంటి సెక్యూరిటీ ల్యాప్సెస్ ఉన్నాయి, ప్రభుత్వం వాంటెడ్లీ చేయాలని, ఆయన్ని ఇబ్బంది పెట్టాలని ఆయనకి ఉన్న ఉన్న సందర్భంలో ఆయన రక్షణ కల్పించి ఇలాంటివి మళ్ళీ పునరావృతం కాకుండా చట్టాన్ని చేతితో తీసుకోకుండా చట్టం దాని పని చేసుకునేటట్లు ఎవరికి ఇవ్వాల్సిన భద్రతను వాళ్ళకి ఇస్తూ కార్యక్రమం చేయాలని గవర్నర్ గారిని మేము ఇప్పుడు మీ అందరం కూడా డెలిగేషన్ వెళ్ళి ఆయన రిక్వెస్ట్ చేయడం జరిగింది. వారు దాన్ని పరిశీలిస్తాను, దీన్ని మేము ఎంక్వైరీ చేస్తానని చెప్పి వారు చెప్పడం జరిగింది. ఇది విషయాన్ని మీకు తెలియపరుస్తున్నాను.
అంటే గతంలో హైకోర్టు కూడా ఆగ్రహం వ్యక్తం చేసింది సార్, ఖచ్చితంగా భద్రత కల్పించాలి, కానీ పట్టించుకోవడం లేదు.
అదే మరి ఇది ఇది ఎవరో వ్యక్తిగతంగా ఇచ్చింది కాదు, మాజీ ముఖ్యమంత్రిగా ఆయనకి అది వర్చువల్గా ఆయనకి ఆటోమేటిక్గా అది వస్తుంది. జెడ్ ప్లస్ టూది మాజీ ముఖ్యమంత్రి గారికి ఆటోమేటిక్గా వస్తుంది. దాన్ని కూడా నిన్నటి రోజు విత్డ్రా చేయడం అంటే అసలు అర్థం అవ్వట్లేదు మాకు, ఎప్పుడు కూడా చూడలేదు ఈ ఈ వ్యవస్థలో. ఇంతకుముందు కూడా మేము మాజీ ముఖ్యమంత్రిగా, ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు మాజీ ముఖ్యమంత్రి కదా, ఆయనకున్న ఐదు సంవత్సరాలు ఎక్కడైనా ఇలాంటి సందర్భం ఎక్కడైనా వచ్చిందా? ఎప్పుడైనా చేశామా? ఎప్పుడైనా జరిగిందా? ఏంటిది? పూర్తిగా కూడా ప్రభుత్వం ఏకపక్షంగా ఈ ఈ కార్యక్రమం చేస్తూ వారిని ఇబ్బంది పెట్టాలని, మరి భగవంతుడి గారికి వెనకాతలున్న లోపాగారిగా వాళ్ళ తాలూకా దురుద్దేశాలు ఏంటనేది చేస్తూ దాన్ని ముందుగా మేము ఫోర్కాస్ట్ చేసి రాబోయే కాలం లాంటి అవాంఛ ఏ ఏ విధమైన సంఘటనలు జరగకుండా పెడుతూ ఆయన భద్రత మీద మేము ఆందోళన వ్యక్త వ్యక్తపరుస్తున్నాం.
సార్, ఎన్నికల కోడ్ ఉంది కాబట్టి మాకేం సంబంధం, ఈసీ నిర్ణయం తీసుకోవాలి బందోబస్తు ఏదైనా సరే.
ఎన్నికల ఎన్నికల కోడ్ బందోబస్తుకి బయట ఆయనకున్న ఆయనకున్న భద్రత ఎన్నికల కోడ్తో సంబంధం లే. ఏదైతే జెడ్ ప్లస్ టూ కేటగిరీ ఎప్పుడైతే ఉన్నదో ఆయన ఎక్కడికి వెళ్తే అక్కడికి ఆయనతో పాటు ఆయనతో పాటు వారు వెళ్ళవలసిందే, అక్కడికి వెళ్తారు. అది అది నిబంధన, అది నిబంధన. ఎన్నికల కోడ్ అంటే అదనంగా ఇచ్చేది ఏమైనా ఉంటే, ఒక ఎన్నికల కోడ్ ఉంటే ఎన్నికల కోడ్ మేము ముందు ఇన్ఫామ్ కూడా చేసాం, ఇగో ఇక్కడికి వెళ్తున్నామని. ఒకవేళ అటువంటి పరిస్థితి ఉన్నప్పుడు ముందుగా మాకు ఇన్ఫామ్ చేయాలి కదా. ఎన్నికల కోడ్ ఉందండి, మీరు అక్కడికి వెళ్ళొద్దండి, మీరు వెళ్ళడానికి వీల్లేదండి, రైతులను కలవడానికి వీల్లేదండి, రైతులతో ఆవేదన అర్థం చేసుకోక్కర్లేదండి, ఈ కార్యక్రమం చెప్పొచ్చు కదా. మరి ఇదే ఎన్నికల కోడ్ ఒక నాలుగు రోజులు ఐదు రోజుల కింద ఒక మ్యూజికల్ నైట్ జరిగింది, ఒక సంగీత విభారతి జరిగింది, మరి దానికి లేదా? ఆ రకంగా ఏ రకంగా నేను దాంతో కంపేర్ చేయట్లే. ఇది వచ్చి ప్రజల కోసం, సామాన్యుల కోసం, రైతుల కోసం, రైతులతో ఆవేదన కోసం, వారు పడుతున్న ఇబ్బందుల్ని అర్థం చేసుకుని ఇవాళ మరి మాజీ ముఖ్యమంత్రి గారు, మా లీడరు, మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి వెళ్తే ఈ రకమైన చేయడం అనేది ఇది ఎంతవరకు సంబంధమో ఈ రాష్ట్ర ప్రజానీకాన్ని మరి అర్థం చేసుకో చూడాలని చెప్పి చెప్తే అని కోరుతున్నాం.
కోర్టును ఏమన్నా ఆశ్రయిస్తారా సార్?
గవర్నర్ ఎలా స్పందించారు సార్ దీని మీద? గవర్నర్ ఎలా స్పందించారు?
గవర్నర్ గారు స్పందన అయితే మాకైతే సంతృప్తి కనిపించింది. వెంటనే దీన్ని ఎంక్వైరీ చేస్తానని చెప్పారు. ఎవరు లేకపోతే అడిగారు. మరి ఇది పూర్తిగా కూడా మరి స్టేట్ గవర్నమెంట్ తాలూకా పోలీసు వైఫల్యం అని చెప్పాము. ఇంకో విషయాన్ని కూడా చెప్తున్నాను. ఇప్పుడు ప్రభుత్వంలో వచ్చి ఏ పార్టీ అధికారంలోకి వస్తే పార్టీ అధికారం పోద్ది. మాకు ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ఎస్పీకో లేకపోతే ఐజీకి, ఐజీ ఎస్పీకి వచ్చి గవర్నమెంట్ వచ్చి మీరు సెక్యూరిటీ ఇవ్వద్దని వాళ్ళు చెప్పారనేది ఉంది. ఇప్పుడు ఎవరు రెస్పాన్సిబిలిటీ? ఐజీని ఎస్పీ రెస్పాన్సిబిలిటీ కాదు, అక్కడ ఉన్న ఐజీ ఎస్పీ రెస్పాన్సిబిలిటీ కాదు, నీ బాధ్యత కాదు, మీరు యూనిఫామ్ వేసుకున్న పోలీసులు కాదు. ఆలోచన చేయండి. ఏ రకంగా నీ తాలూకు బాధ్యతని విస్మరిస్తారు? ఏ రకంగా మీ తాలూకు కర్తవ్యాన్ని మా మా చేయడం మాంటారు? ఈ ధర్మం ఇది? ఇదే నా రాజ్యాంగంలో బా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చిన రాజ్యాంగం తాలూకా ఇదే నా స్ఫూర్తి? ఇది న్యాయం? ఇది చాలా తప్పు. ఇది వ్యవస్థను పరిశీలన చేసుకుంటేనే ఆ వ్యవస్థ ఆ రాష్ట్రం కానీ ఆ ప్రజలు కానీ సుఖంగా సంతోషంగా ఉంటారు. ఈ రకంగా కక్షలతో కాడేమో వెళ్తే ఈ ఈ సాంప్రదాయాలు మంచివి కాదు. పూర్తిగా దీన్ని జరిగిన దాన్ని పూర్తిగా కూడా మేము అందరం కూడా ఆక్షేపణ తెలియజేస్తున్నాం. మా నాయకుల తాలూకా భద్రత పట్ల మేము ఆందోళన వ్యక్తపరుస్తున్నాం.
పూర్తిగా ఏదైతే నిబంధనలు నిబంధనల ప్రకారం జరగాలని కోరుకుంటున్నాం. చట్టాన్ని చేతిలో తీసుకోవడానికి ఎవరికి కూడా హక్కు లేదనే విషయాన్ని తెలియజేస్తున్నాం.
సార్, అంటే ఆంధ్రప్రదేశ్ పోలీసుల మీద మీకు నమ్మకం ఉందా లేదా?
సార్, నిన్న అనుమతి లేకుండా
ఒకవేళ ఆంధ్రప్రదేశ్ పోలీసుల మీద నమ్మకం లేకపోతే కేంద్ర హోంశాఖ ఏమైనా భద్రత విషయంలో కోరే అవకాశం ఉందా?
ఏది అది రెండో అది రెండో విషయం అది రెండో విషయం. ఎందుకంటే జగన్ అది చంద్రబాబు నాయుడు గారికి వాళ్ళకంటే కేంద్ర హోంశాఖ నుంచి కోరేది వాళ్ళకైతే ఉంది. అది రెండో విషయం. ఇక తప్ప తప్పని పరిస్థితి వస్తే ఆపై ఈ పోలీసు వైఫల్యం చెంది ఇక వీరితో లాభం లేదనుకుంటే అప్పుడు మేము అప్పుడు దాని గురించి ఆలోచన చేస్తాం, దాని గురించి ఆలోచన చేస్తాం.
సార్ నిన్న అనుమతి లేకుండా యార్డ్లోకి వెళ్ళారని జగన్ గారి మీద కేసు కూడా నమోదు చేశారు. దాని మీద మీరే
అదే అంటున్నాను, అనుమతి లేకుండా ఆటలోకి వెళ్ళారని అని చెప్పినప్పుడు ముందు రోజే మేము వచ్చి ఇన్ఫామ్ చేసినప్పుడు మాకు ఇన్ఫామ్ చేయాలి కదా, మీరు రావడానికి వీల్లేదు, ఇక్కడ ఇంట్లోంచి కదలడానికి వీల్లేదు అని చెప్పాలి కదా. ఎవరికి చెప్పారు? మేము చెప్పాం, మేము ఇన్ఫామ్ చేసాం పలానా దగ్గరికి వెళ్తున్నామని చెప్పి. ఆ సెక్యూరిటీ ఆఫీసర్లు ఇన్ఫామ్ చేశారు వెళ్తున్నారని చెప్పని. ఇదేమి ఎలక్షన్ క్యాంపెయినింగ్ కాదు కదా ఇది. ఇదేమి ఎవరికో ప్రజలకు ఓటేయమని చెప్పడం చెప్పింది కానీ వెళ్తుంది కాదు కదా. మేము ఓ పార్టీ ఓ పార్టీకి ఓటేయమని చెప్పింది కాదు కదా. మేము వెళ్తుంది ప్రజలు ఆ రైతులు పడుతున్న ఇబ్బందుల్ని, రైతులు పడుతున్న కష్టాన్ని, సుమారు ఇరవై వేల రూపాయలున్న ధర మరి ప పదకొండు వేలు పన్నెండు వేల రూపాయలు అయిపోతే రైతు మరి కుంగిపోతుంటే వాళ్ళ ఆవేదనని అర్థం చేసుకోవడానికి వెళ్ళిన పరిస్థితి అది.
నిన్న ప్రభుత్వం అంతా కూడా మంత్రులు కూడా ఏమన్నారంటే, గతంలో మీరు గవర్నమెంట్ ఉన్నప్పుడు రైతులను పట్టించుకోలేదు, ఇదే మర్చి రైతులను పట్టించుకోలేదు, ధరల స్వీకరణ లేదు, ఇప్పుడు ఎందుకు రాజ్యం కోసం మీరు డ్రామాలు ఆడుతున్నారని చెప్పేసి మంత్రులు అంటున్నారు.
సార్ సార్ గత ప్రభుత్వంలో మేము రైతులు పట్టించుకోవడం లేదని రైతులకి వెళ్ళి అడగండి. రైతులండి రైతు భరోసాలు ఇచ్చే గత సంవత్సరం అయింది. కేంద్ర ప్రభుత్వం రైతు భరోసాలు ఇచ్చిందండి ఇప్పటికి? పోనీ ఈ ఈ రాష్ట్ర ప్రభుత్వం అంటే ఇవ్వలేదు. పోనీ పోనీ అది వాళ్ళు అలాగే రైతుల పట్ల లేదు. కేంద్రం ఇచ్చిన డబ్బులు కూడా ఇవ్వలేదే. కేంద్రం ఇచ్చింది ఇచ్చారా? తొమ్మిది నెలలు అయింది. ఎప్పుడు ఇస్తారంటే ఇంక వచ్చే సంవత్సరం ఆలోచిస్తారంట. వాళ్ళ రైతులు మాట్లాడింది. వ్యవసాయం గురించి చెప్పాలంటే ఇంత ఇంత చెప్పాలి మేము రైతుల గురించి చేసింది. ఎక్కడికి వెళ్ళినా సరే, ఏ ఊరిలోకి వెళ్ళినా సరే రైతుకు కావాల్సిన విత్తనాలు కానీ, ఎరువు ఎరువులు కానీ, లేదా వాళ్ళు పండించిన పంటలు కానీ ఆ ఆ రైతు భరోసా కేంద్రాల్లోనే కొనుగోలు చేయడం కానీ వాళ్ళకి అందించడం కానీ చేస్తాం. ఇవాళ ఎక్కడైనా ఎక్కడైనా ఏ ఊర్లో అయినా సరే ఎరువు దొరుకుతుందా అండి? విత్తనం దొరుకుతుందా అండి? పండిన పంటను వచ్చి ఎవరైనా కొనుగోలు చేస్తున్నారా అండి? చెప్పనండి. ఎక్కడికి వెళ్తే ఎవరో దళారు షాపు షాపులు షాపు దగ్గరికి వెళ్ళి షాపులకి వెళ్ళి కొనుక్కోవాల్సిన పరిస్థితి. వెళ్తే ఒక్కొక్క బస్తాకి యాభై రూపాయల నుంచి ఐదు వందల రూపాయల వరకు ఆ వెరైటీని బట్టి యూరియా కానీ, డిఏపి కానీ, లేకపోతే పొటాషియం కానీ, లేకపోతే ఇంకో ఎరువు కానీ, ఇటువంటి పరిస్థితి ఎప్పుడైనా ఉన్నాయండి గత ఐదు సంవత్సరాల్లో? ఎప్పుడైనా భారత తిరుగుని కూర్చొని అయ్యో ఎరువు కావాలనుకుని అరువు చేసిన పరిస్థితులు ఉన్నాయండి?
విత్తనాల కోసం వచ్చే మేము మేమే గ్రామాల్లోనే అందించాం. వాళ్ళు వాళ్ళు డోర్ స్టెప్కి ఇచ్చాం. వాళ్ళు పండి పండిని ఆ పంటని అక్కడే కొన్నాం. వెళ్ళమండి ప్రతి ఊరికిను ఎక్కడ ఎంత అందంగా ఆరు ఆర్బీకేలు ఉన్నాయో అది కుయాస్కులు పెట్టి ఏ రకంగా వాళ్ళకి రేట్లు పెట్టి ఇచ్చామో ఇప్పుడు ఎక్కడున్నాయండి? సరే, మీ విధానం ఇది, మీకు ఆర్బీకేలు వద్దు, మీకు ఇవ్వక్కర్లేదు, మేము మీరు వచ్చి మేము ఊర్లో ఇవ్వము, మేము వచ్చి ఎక్కడైతే డీలర్స్ ఉన్నా డీలర్స్ దగ్గర కొనిపిస్తే అది మీ విధానం, మాకు అభ్యంతరంలే. ఈ ప్రభుత్వం ఏ విధానం తీసుకున్నప్పటికీ కూడా అల్టిమేట్గా దానికి రైతులకి ప్రజలకి ఇబ్బంది కలగకూడదు ఆ విధానం వల్ల.
రైతులు మేలు జరగాలి.
అదే కార్యక్రమం మేము తీసుకున్న విధానం అది. కానీ ఏంది మళ్ళీ పైపెచ్చు వాళ్ళు మంత్రులు చెప్తారు చెప్తారు వాళ్ళు మైకుల్లో వాళ్ళు వాళ్ళు చెప్తారు, చెప్పిందని వచ్చి ఇందులో మూడు నాలుగు ఉన్నాయి, వాళ్ళు వాళ్ళు వచ్చి దాన్ని వచ్చి ఆడిస్తారు, అదే నిజమని చెప్పి నమ్మించడానికి ప్రయత్నం చేస్తారు. కానీ నిజంగా వాడికి ఇబ్బంది ఉంటే వాడు తెలుస్తుంది కదండి, చెప్తారు కదా, చెప్పరా?
అంటే ఎదురుదాడి ఎదురుదాడి దిగటాన్ని ఎలా చూస్తారు?
నేను నేను కూడా చూస్తాను రాత్రి టీవీలో.
ఎదురుదాడి దిగటానికి ఎలా చూస్తారు?
ఎదురుదాడి చేయడానికి ఏముంది? రాజకీయాలు ఎదురుదాడి చేయడం అనేది అది అది సాహసం, అది దాన్ని చూడడానికి ఏముంది? వాళ్ళు వాళ్ళ అభిప్రాయం చెప్తారు, మా అభిప్రాయం చెప్పాం, పడుతున్న బాధని చెప్పాం, లేకపోతే కష్టాన్ని చెప్పాం. అంతకుముందు విద్యుత్ ఛార్జీలు తగ్గించమన్నారు, పెంచమని చెప్పారు, మా ట్రోప్ ఛార్జీలు అని చెప్పి విద్యుత్ ఛార్జీలు పెంచారు. ఆ విషయాన్ని ప్రజల ముందు చెప్పాం, నేను రైతులు చెప్పాం. ఇవాళ వచ్చి ఆ ఫీజు రింబర్స్మెంట్ నేను చూశాను పేపర్లోను, రాత్రి సెమిస్టర్ ప్రకారం ఇస్తున్నారు, ఓకే, ఏ వాళ్ళ విధానం అది ఫైన్. కానీ నాలుగు వేల రూపాయలు నాలుగు వేల కోట్లు బాకీ ఎక్కడ ఉందండి? నాలుగు వేల కోట్లు బాకీ ఎందుకండి అంత పచ్చి అబద్ధాలు చెప్పనండి? గత డిసెంబర్ నెలలో అనాపైసతో సహా విద్యార్థులకు ఇవ్వాల్సి వచ్చిన అంత బకాయి అన్ని ఫీజు బకాయిలు అన్నింటినీ కూడా గత ప్రభుత్వంలో తీర్చిన మీద మాట వాస్తవం, వాస్తవం, వాస్తవం. ఆ తర్వాత మళ్ళీ ఫిబ్రవరి నెలలో మళ్ళీ రెండో త్రైమాసికం ఇద్దాం అనుకున్నప్పటికీ ఎన్నికల నేపథ్యం వచ్చింది, నోటిఫికేషన్ వచ్చింది, ఇంక ఇవ్వలేకపోయాము, అది పెండింగ్ ఉంది. దాని తర్వాత ఎన్నికలు వచ్చాయి, అది పెండింగ్ ఉంది. ఆ తర్వాత ఈ ప్రభుత్వం వచ్చింది, వచ్చిన దగ్గర నుంచి ఇప్పుడు మానేసింది అంటే దగ్గర సంవత్సరం పాటు ఫీజు ఫీజు రింబర్స్మెంట్ ఇవ్వలేదు, అందుకే బకాయిలు పెరిగాయి. మొన్నటి రోజున ఇచ్చింది, ఇప్పుడు ఏది ఏది ఇచ్చారు? ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మే తర్వాత వచ్చిన ఏదైతే క్వార్టర్ ఉందో ఆ క్వార్టర్ ఉంది రిలీజ్ చేశారు. అంటే ఇంకా మూడు క్వార్టర్లు మిగిలి ఉన్నాయి కదా, దానికి వచ్చి నాలుగు వేలు అబద్ధాలు ఎందుకండి?
ఈ వాస్తవాలు ఇవి. కాబట్టి నిజాలు మాట్లాడుకొని ప్రజలకు ఏం కావాలో ఆలోచన చేసుకుని చేయడం మంచిది. ఏమైనప్పటికీ ఇవాళ అంశం ఏంటంటే మా నాయకుడి తాలూకా భద్రతకి మీద మాకు ఆందోళన ఉంది. ఆ ఆందోళన గవర్నర్ గవర్నర్ గారి దృష్టికి తీసుకొచ్చాం. వాంటెడ్లీ వాంటెడ్లీ ఈ ప్రభుత్వం అవి ఇతర చేసి నిన్నటి రోజున జరిగిన పరిణామాలు చేసి ఇబ్బంది పెట్టాలనే పరిస్థితిని కల్పిస్తుంది. మాకు ఆయన ఆయన భద్రత మీద మాకు అంత కాబట్టి దాని మీద కొనడానికి వచ్చాం. అయితే మీరు అంటున్నారు, మీరు అడుగుతున్నారు కేంద్రానికి వెళ్తారా, కోర్టులకు వెళ్తారా, ఎక్కడికి వెళ్తారా అని మీరు అడుగుతున్నారు. అది రెండవ చర్య. ఫస్ట్ ఈ ప్రభుత్వం వచ్చి గవర్నర్ గారు వచ్చి this is my government అని ఆయన మా మాట్లాడతారు కాబట్టి మీ ప్రభుత్వంలో జరుగుతున్న పరిణామాలు ఇవ్వండి, ఆ చూడండి మీ గవర్నర్ గారు ఎంతవరకు న్యాయమో ఇదా అంటే ఆయన ఒక్కసారి ఆశ్చర్యపోయాడు. How can withdraw అని this the situation అని చెప్పాం. You ask your people అండి, your officers అని. ఇది అవసరం కాబట్టి ఇది ఈ విషయాన్ని మీ ద్వారా రాష్ట్ర ప్రధాని కూడా తెలియజేస్తున్నాం. ఈ రాష్ట్రం తాలూకా పరిపాలన ఏ విధంగా ఉందో ఆలోచన చూడమని చెప్తున్నాం. ఏ విధంగా కక్షపూరితంగా చేస్తున్నారో చెప్తున్నాం. ఇలాంటి చర్యలు మళ్ళీ మళ్ళీ మంచిది కాదు, పునరావృతం కాకూడదు అనేది కోరుకుంటున్నాం. మా నాయకుడి తాలూకా భద్రతకి పూర్తి భరోసాని ఇవ్వ ఇవ్వాల్సిందని గవర్నర్ గారి ద్వారా ప్రభుత్వాన్ని కోరాం.
సార్, బొత్స గారు నిన్న షర్మిల కామెంట్ చేశారు, నేరస్తుల్ని జైలుకి వెళ్లి పరామర్శించే జగన్ అసెంబ్లీకి వెళ్ళకోకుండా నేరస్తుల్ని జైలుకి వెళ్లి పరామర్శిస్తున్నారు.
సార్
అలాంటి జగన్ కానీ వైసీపీ ఎమ్మెల్యేలకి ప్రజా సమస్యల గురించి మాట్లాడే నైతిక హక్కు లేదని నిన్న షర్మిల ట్వీట్ చేశారు.
సార్ సార్ ఇదిగో ఆవిడ ఏం మాట ఖాళీగా కూర్చుంది ఆవిడ ఇక్కడ. ఆవిడ ఏదో మాట్లాడుతున్న సమాధానం చెప్పాలని కింద ఆవిడ ఆవిడ ప్రతిపక్షం, ఆవిడ చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం ఏదైనా ల్యాప్సెస్ ఉన్నా, లేదు కేంద్రంలో వచ్చి భారతీయ జనతా పార్టీ ఏదైనా ల్యాప్సెస్ ఉన్నా ఆవిడ ఆవిడ కనిపించవు, అవి ఆవిడ కనిపించవు.
కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు.
ఆవిడ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆవిడ వ్యక్తిగతంగా ఉన్న దాంతో ఆవిడ మాట్లాడుతున్నారు. దానికి సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. ఒక రాజకీయ పార్టీ పాలసీ మేము మాట్లాడితే పాలసీస్ మేము మాట్లాడతాం, వ్యక్తిగతంగా మాట్లాడిన దానికి వ్యక్తిగతంగా ఎలా మాట్లాడతాం? కాబట్టి దానికి సమాధానాలు ఉండవు. పాలసీ మీద మాట్లాడితే పాలసీ. కాంగ్రెస్ పార్టీ ఆవిడ కాంగ్రెస్ పార్టీ అయితే కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతం ఏంటి, కాంగ్రెస్ పార్టీ ఆలోచన ఏంటి?